హలో నమస్తే, welcome back to vehicles Adda. ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్న మూడు కార్లు వచ్చేసి మారుతి ఎర్టిగా ZDI, రెండవ కారు వచ్చేసి టాటా టియాగో XT, మూడవ కారు వచ్చేసి మారుతి సుజుకి ఎస్క్రాస్ జెటా. ఈ మూడు కార్ల గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మీరేదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ అమ్మాలి అనుకుంటున్నారా లేదా కొనాలి అనుకుంటున్నారా? ఒకవేళ అమ్మాలి అనుకుంటే అక్కడ కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి వెహికల్కి సంబంధించిన ఫొటోస్, వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మాకు సెండ్ చేసినట్లయితే మేము మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి అమ్మి పెడతాము. దీనికి గాను ఎలాంటి ఛార్జెస్ మేము తీసుకోమండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్గా మీరు ఓనర్తో కాల్ మాట్లాడి వెహికల్ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda ఛానల్ని. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Let's go to the video. ఇక ఫస్ట్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా ZDI plus. ఈ వెహికల్ మోడల్ 2016, రీడింగ్ వచ్చేసి 69,000 కిలోమీటర్లు తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. వెహికల్ వచ్చేసి గుడ్ కండిషన్లో ఉంది. Engine excellent working condition. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని చెప్పారు. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్తున్నారు. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. వెల్ మెయింటైన్డ్ వెహికల్ అని చెప్పారు. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్తున్నారు. ఈ వెహికల్ కి గుడ్ ఇంటీరియర్ సీట్స్ ఉన్నాయని ఓనర్ చెప్తున్నారండి. గుడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్పారు. వెహికల్ వచ్చేసి ఎక్సలెంట్ కండిషన్ లో ఉంది. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 6,25,000 చెప్తున్నారు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్ కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయొద్దండి. ఇక రెండవ కారు వచ్చేసి టాటా టియాగో XT. ఈ వెహికల్ మోడల్ 2019, రీడింగ్ వచ్చేసి 36,000 కిలోమీటర్లు తిరిగిందని ఓనర్ చెప్తున్నారు. సింగిల్ ఓనర్, ఫ్యూల్ వచ్చేసి డీజిల్. ఈ వెహికల్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అని చెప్పారండి. ఇంజిన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. షోరూమ్ ట్రాక్ అవైలబుల్లో ఉందని ఓనర్ చెప్తున్నారండి. వెల్ మెయింటైన్డ్ వెహికల్ అని చెప్పారు. ఈ వెహికల్కి power steering and power windows ఉన్నాయని చెప్తున్నారు. విత్ చిల్డ్ ఏసీ కూడా వర్క్ చేస్తుంది. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్పారు. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 3,75,000 చెప్తున్నారండి. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి. ఇక మూడవ కార్ వచ్చేసి మారుతి ఎస్క్రాస్ జెటా. ఈ వెహికల్ మోడల్ 2019, రీడింగ్ వచ్చేసి 69,000 కిలోమీటర్లు తిరిగింది. Push start button, single owner, all original parts ఉన్నాయని ఓనర్ చెప్పారు. ఇంజిన్ వచ్చేసి ఎక్సలెంట్ వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ టైర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్డ్ వెహికల్ అని చెప్పారండి. Power steering and power windows ఉన్నాయని చెప్తున్నారు. విత్ ఏసీ కూడా వర్క్ చేస్తుందని ఓనర్ చెప్పారండి. ఈ వెహికల్ మీద ఎలాంటి రిపేర్స్ కానీ ఎలాంటి డ్యామేజెస్ కానీ లేవని ఓనర్ చెప్తున్నారు. గుడ్ మ్యూజిక్ సిస్టమ్ అవైలబుల్లో ఉందని చెప్పారండి. గుడ్ ఇంటీరియర్ సీట్స్ కూడా ఉన్నాయని ఓనర్ చెప్తున్నారు. ఓనర్ చెప్తున్న ధర వచ్చేసి 5,45,000 చెప్తున్నారు. ఈ వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. టైటిల్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మీకు గనక ఈ వెహికల్ నచ్చినట్లయితే ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ చేయొద్దండి. వెహికల్ చూశాక చెక్ చేసుకున్నాక మాత్రమే పేమెంట్ అనేది చేయండి. వెహికల్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పర్సనల్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. కానీ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్స్ కానీ ఫేక్ కాల్స్ కానీ చేయొద్దండి. ఒకవేళ ఈ వెహికల్ కనుక సేల్ అయిపోతే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ అనేది తీసేస్తాము. ఈ మూడు కార్లలో ఏ వెహికల్ కనుకైనా మీకు నచ్చినట్లయితే టైటిల్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Vehicles Adda యూట్యూబ్ ఛానల్ని. Thank you.